హలో అండి, ఈ వ్రతము కాత్యాయనీ వ్రతము. ఈ కాత్యాయనీ వ్రతము శివుని భార్యది.
ఈ వ్రతం చేసేటప్పుడు కొన్ని నియమనిష్టలు ఒకటే మనం పాటిస్తే సరిపోతుందండి. ఈ వ్రతము మనం పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఇంకా పెళ్ళి ఇంకా కుదరట్లేదు, అవ్వట్లేదు అని చెప్పి మనం చూస్తూ ఉంటాం కదా. సో అలా అలాంటి టైంలో చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనము మన టైం బాగోదు కదండి ఒక్కొక్కసారి, ఆ టైంలో కూడా ఈ వ్రతం చేసుకుంటే మన టైం కొంచెం బాగా కలిసి వచ్చి మనకంటూ కొన్ని మంచి రోజులు వస్తాయి. ఈ వ్రతానికి అమ్మవారికి ఎప్పుడు ఖచ్చితంగా ఏడు చెరుకు గడలు, అంటే పెద్ద పెద్ద గడలు తీసుకురావాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న ముక్కలు తీసుకొచ్చుకొని ఆ ఏడు చెరుకు కట్టలు ఉప్పు వేసి కొంచెం బెల్లం వేసి వండిన బియ్యపు అప్పాలు, ఆ అప్పాలు ఇవే ప్రసాదం అండి. మనం ప పలహారము ఇవన్నీ ఏదైనా వేరేది ఏవైనా పెట్టుకోవచ్చు, కానీ ఇవి రెండైతే ఖచ్చితంగా ఉండాలి. నైట్ వరకు అమ్మవారి పూజ, ఈవినింగ్ పూజ చేసిన తర్వాత అమ్మవారిని కదపొచ్చా అని మీరు అడుగుతున్నారు. నైట్ అసలు కదపకండి, కదపకోకుండా అలాగే ఉంచేసి ఎర్లీ మార్నింగ్ యథావిధిగా మీరు ఎలా తీసేసుకుంటారో అలాగే తీసేసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఇంకొకటి, చెరుకట్టలు దీంట్లోనే దొరుకుతాయి కదా అని అంటూ అడుగుతున్నారు కదా మీరు కామెంట్ సెక్షన్లో. సో ఇప్పుడు ఇప్పుడు మొత్తము చెరుకట్టలు three three sixty five days మనకు దొరుకుతున్నాయి. సో మీరు అప్పుడు కొనుక్కొచ్చుకొని ఒక బాక్స్లో పైన చెక్కు తీసిన చెరుకు అప్ప చెరుకు కట్టలు కదా మనం పెట్టేది, ఆ ఏడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి బాక్స్లో పెట్టుకున్నా మనకు సరిపోతుంది. ఇది మంగళవారమే చేయాలి ఈ వ్రతము. సాయంకాలము చీకటి పడుతుంది అన్నప్పుడు ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. నేను ఈ వ్రతాన్ని రెండుసార్లు చేశాను, నాకైతే చాలా మంచి రిజల్ట్ కనిపించింది. మీరు కూడా ఈ వ్రతాన్ని సంతోషంగా చేసుకోండి. కానీ నేనైతే గిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తము, అంటే శివపార్వతులు ఇద్దరు, కుమారస్వామి, వినాయకుడు, వీళ్ళందరినీ పెట్టి పూజించాను.